మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో గుర్తు తెలియని దుండగులు వ్యవసాయ బోర్ల వద్ద సుమారు 20 మంది రైతుల మోటార్ కేబుళ్లను దొంగిలించిన సంఘటన గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గ్రామంలోని మైసమ్మ రాగట్ల వ్యవసాయ భూముల వద్ద ఉన్నటువంటి మోటార్ కేబుల్ను దొంగలు ఎత్తుకెళ్లారన్నారు. సాయంత్రం 6 గంటల సమయంలో వ్యవసాయ బావి నుండి ఇంటికి వచ్చామని, తిరిగి ప్రొద్దున వెళ్ళి చూసేసరికి మోటార్లు నడవడం లేదని, స్టార్టర్ బోర్డును చూసేసరికి మోటార్ కేబుల్ కట్ చేసి ఉన్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. కేబుల్ దొంగిలించిన దుండగులను పట్టుకునేలా చర్యలు చేపట్టాలని రైతులు వేడుకుంటున్నారు.
చేసి నిజాంపేట గ్రామము మసమ్మ ర్యాగట్ల తొవ్వ పల్కచెరువు ఏరియాలో మొత్తం మీద 20 సుమారు బాయిలే కేబుల్ కట్ చేసిండ్రు. 6 గంటల దాకా బాయిల పట్టున్నాం. ఇంటికి పోయినా పొద్దున వస్తే వైర్లు లేవు, మోటార్లు బంద్ అయినాయి, ఉన్నాయా పోయినా మాకు తెలియదు. ప్రభుత్వం కానీ సిఐ కానీ ఎస్ఐ కానీ దీన్ని శ్రద్ధ తీసుకొని మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.